జై శ్రీరామ్, జై హనుమాన్. ఒకటో తారీఖు రోజున హనుమాన్ జన్మదినోత్సవం సందర్భంగా రేపు వేములవాడలో అంగరంగ వైభవంగా హనుమాన్ శోభాయాత్ర నిర్వహించ జరు నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి హనుమాన్ శోభాయాత్రలో వేములవాడ పుర ప్రముఖులు, ఆధ్యాత్మికమైనటువంటి స్వాములు, ఇంకా భక్తులు, ఈ పరిసర ప్రాంతాల్లో, వేములవాడ పరిసర ప్రాంతాల్లో ఉండే భక్తులందరూ ఇటీ కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రేమతో సవినయంగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా హిందూ ఉత్సవ సమితి తరఫున వేడుకుంటున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్,
జై శ్రీరామ్, జై హనుమాన్.